ఎన్నికల ముందు కల్లబొల్లి హామీలిచ్చి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని వైసీపీ అధికార ప్రతినిధి రాచమల్లు ప్రసాద్ రెడ్డి, జిల్లా చీఫ్ రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని మాట తప్పారని వారు మండిపడ్డారు. కడపలో యువత పోరు ర్యాలీకి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు తరలివచ్చారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు విరుచుకుపడ్డారు. ప్రభుత్వం రాగానే ఉద్యోగాలు ఇస్తామని ఇప్పటి వరకు డీఎస్సీ కూడా విడుదల చేయలేదన్నారు. ప్రభుత్వం వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నిరంతరం ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ఈ ప్రభుత్వం చేసేదానికి నిరసనగా మేము ఎప్పుడు రోడ్డు మీదనే సంచారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజా సమస్యల ప్రస్తావన చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రజా సమస్యల కోసం వేల మంది, పదివేల మంది మేము ఇక్కడికి వస్తే ప్రొద్దుటూరు నుంచి రెండు వేల మంది వచ్చినాం. మొత్తంగా పదివేల మంది ఇక్కడికి వస్తే.
ఏదైతే అరియర్స్ ఉన్నాయో పిల్లలకు సంబంధించి అవన్నీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు అరియర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. ఇదేదో ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే, ఎందుకంటే మేము గతంలో గత నెలలోనే మూడో తారీఖు ఈ విద్యార్థి ఫీజు పోరు కింద మేము పెట్టడం జరిగింది ఉద్యమం. మేము పెట్టి పెట్టి చెప్పిన తర్వాత దానికి స్పందిస్తూ ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగిందనమాట. పాత బకాయిలు అంటే ఆ మా మాది ప్రభుత్వం కాదు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అట్లా అనుకోలేదు. దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు అరియర్స్ ఉంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో.